పెడదాం అనుకుంటున్నావు? ఒళ్ళు దగ్గరొచ్చుకునుండు.
ఊరుకోమ్మా.
పడతాను. నా పిల్లల్లో నువ్వు ఒకడు అనుకుంటా, భయపడబాకు. అల్లుడా తీసుకో, క్యాష్ తీసుకో. ఐదు పది అవసరమైతే ఎవరిని అడుగుతావు చెప్పు, తీసుకో తీసుకో. డబ్బు కాదు మనిషి, మనిషి కావాలి.
అడగంది అమ్మ కూడా పెట్టగలుగుతారు, కానీ నువ్వు
ఇంకేం చెప్పొద్దు, ఫ్రెండ్షిప్ అంతే. నా చేతులతో నీకు పెళ్లి చేశాను, నువ్వు సుఖంగా ఉండు, నీ కాపురం నిలబడ, నాకు చాలు. నాకు ఒక్క పైసా కమిషన్ వద్దు. నువ్వు అను, నా డబ్బులు తీసుకెళ్ళి భయాన
నా మేలు కోరినోడు. నువ్వు సముద్రంలో దూకమంటే దూకుతా.
సముద్రంలో వద్దు, సవిటి పొలంలో దూకాలి. నువ్వు పైకి లేవాలంటే అదొక్కటే దారి.
సరే అట్నే కొమ్మ. అయితే క్యాషు
దొంగ నా మనవడు గొంతు కోస నాయాడు, వాడి దోమ తగల, వాడి కాష్టం మండ, వాడి నాలుక నీక నాశనం అయిపోతాడు.
అబ్బా నువ్వు తిట్టేది
నమ్మకంగా గొంతుల కోసం నాయాలి, డబ్బు కోసం అశుద్ధం తినే శనేసకు నా కొడుకు.
ఏందమ్మా నువ్వు?
పదేళ్ళు పదేళ్ళు పోసి మందులు కొనిపోసాను రా, ఒక్క పురుగు చావాల, తోటంతా నాశనం అయిపోయింది. నకిలీ మందులు అమ్మారయ్యా.
పురుగుల మందులు అమ్మినాడనా?
నీ చేత్తోనే ఇచ్చావుగా డబ్బులు, డబ్బాలు డబ్బాలు కానీ పోసా, ఒక్క పురుగు చావాల, తోటంతా నాశనం అయిపోయింది. మందులు అమ్మే వాళ్ళు పొట్టన పెట్టుకున్నారయ్యా, నాశనం అయిపోతాయి, నాశనం అయిపోతాయి.
నేను వెళ్తాను అల్లుడా.
మాంగారు నువ్వు ఉండాలా? అంజే డబ్బు ఎప్పుడు ఇస్తావని ఒక పక్క గొంతు మీద కూర్చున్నాడు.
అంజయ్య సంగతి అటుంచు, సవిటి పొలం ఆగేది. బినామీ పేర్లతో తిప్పులు పడతాను. రెండో గంటకి తెలియకుండా వంద ఎకరాలు చూసి పెట్టమని కూర్చున్నాడు. ఎమ్మెల్యే సూపు దాని మీద పడిందనుకో, నేనేం చేయగలను చెప్పు.
ఎట్టన్నా కానీ పది ఎకరాలు
భయాన వరకు నేను పెడతా, సెటిల్మెంట్ అప్పుడు క్యాష్ ఉండాలి కదా.
ఎట్టా ఎట్ట మాంగారు
ఎట్టా అంటే ఎట్టా, ఉండదాంతోనే మేనేజ్ చేస్తా.
ఉండదంటే
నువ్వేమైనా బికారి కూడా ఉంది నిక్షేపం లాంటి నాలుగు ఎకరాల రేగడి గడ్డకి ఆసామి నువ్వు.
పొలమా? అది మా బాబు ఒప్పుకోడు.
నచ్చ చెప్పుకోవాలి.
ఆయన నా మాట అండి. అంజి ఏమో ఒక పక్క ఆగేరట్లేడు.
నువ్వు మీరు కూర్చోండి.
నేను వెళ్తానే అల్లుడు.
బంగారు నువ్వు ఉండాలా ప్లీజ్.
రాజుగారు ఏందో పని మీద వచ్చినట్టున్నారే.
అంజయ్య గారి క్యాష్ సంగతి అడుగుతుంటే కిండలు నూకుతుండా అంటారు.
నిన్ను అంజయ్య పంపించాడా?
అమ్మా నువ్వు లోపల పోవే.
పోతాలే ఉండు.
క్యాష్ ఫైనాన్స్ కంపెనీలోదంట, పార్ట్నర్లు ఊరుకోరు కదా.
అది క్యాష్ కాస్త ఇబ్బందిగా ఉంది, అందువల్ల.
రాజుగారు రాజుగారు ఈ బ్యాగులో ఏంది? క్యాషా?
తీసి చూడు, తీ
ఎందుకులేదు కత్తి
ఫ్రెండ్షిప్ కోసం అంజయ్య గారికి మాట ఇచ్చా.
ఏమని పొడుస్తానన్నా?
పొడుస్తానని కాదు, క్యాష్ వసూలు చేసి పెడతానని. మరి క్యాష్ ఇస్తాడో పొడిపించుకుంటాడో రాంపండు తెలుసుకోవాలా.
ఏంద్రా నువ్వు ఓడిసేది? ఎవర్రా నువ్వు ఓడిసేది? ఎక్కడ అడుగురా? నా బిడ్డటి కొంచెం బెదిరిస్తావా?
అమ్మా లోపల బొమ్మ నాకు పోవే.
పోతాలే ఉండు. ఎందుకు అట్లా భయపడతావు? ఎంతమందిని చంపుతాడు రాయుడు? ఏ ఇది ఊరు కాదంట్రా, ఊళ్ళో మొగలంతా సచ్చారేమిరా?
అమ్మా నోరు మూసుకొని లోపల పోవే.
నుండు. అయినా ఇది బొడ్డు కోసం ఏమైనా ఇచ్చాడా? ఆ అంజయ్య ఇచ్చాడు, మనం తీసుకున్నాం. నడు, ఈడి దౌర్జన్యమైంది.
అమ్మా అమ్మా
నుండు. రేయ్, నువ్వు రౌడీ వన్ అనుకుంటున్నావేమో, నా బిడ్డ మిస్ అయ్యబడిదో చందాలు తీస్తా, పీక కోచేస్తా నాయడ.
ఏంటే నన్ను పేరు దొరుకుతా వస్తుంది ముందు. ఏరా ముసల్దాన్ని అడ్డం పెట్టుకొని నన్ను భయపెట్టాలనే?
కాదన్నా, నేను వెళ్తానే అల్లుడు.
బంగారు నాకు భయంగా ఉంది, నువ్వు ఉండాలా.
నేనుండి ఏం చేస్తానే? డబ్బెట్ట కడతావు చెప్పకపోతుంది. ఆయనేమో కోపం మీద ఉంది.
పొలం అమ్ముతా, పొలం అమ్మి కడతా.
రైట్ రా నడు, కూసో కూసో కూసోరా. ఇప్పుడు చెప్పు, డబ్బులు ఎప్పుడు ఇస్తా? ఎన్ని రోజులకి?
అబ్బా
ఆగా, అడుగు ముందుకేస్తా ఉంటే ఈడు పీక తెగొద్ది.
నా బిడ్డ అబ్బాయి ఫైనాన్స్ కంపెనీ వాడంతా ఇంతేనప్ప. అయినా మీ కొడుకు ఎక్కువ, పొలం ఎక్కువ, అదే అమ్మి వారేసాను డబ్బులు ఆడ కట్టేయచ్చు కదా.
అయ్యో నా మాట వినరా మనిషి. నా బిడ్డ నేను చేయదన్ను వల్ల చెప్పరా.
డబ్బులు ఎప్పుడు ఇస్తాడో చెప్పాలా?
అమ్మా అబ్బా రాంగోడు మామని తీసుకురా. ఎవరు ఎంత దూరం వచ్చినప్పుడు ఆయన మాత్రం కాదంటాడేంది? పోయి తీసుకురా, పో పిలుచుకురా పో.
పోయిస్తా ఎట్టనా పిలుస్తున్నా అందాక బిడ్డ నేను చేద్దాను వల్ల చెప్పరా.
రాజుగారు వాళ్ళ బాబుని తీసుకొస్తానంటది పాపం.
అమునా, ఏయ్ ముసల్దానా, నీ కాడ అసలే రౌడీ గుద్దుంది, పోయి ఊరు వాడ ఏకం చేసావు అనుకో.
నేను ఎవరికి చెప్పనయ్యా, ఎవరికి చెప్పను.
చల్.
అక్కడే పోసుకునేటట్టు అమ్మాయి ఇట్లా సాగదీయడం నాకేం నచ్చలేదయ్యా. ఫుల్గా బిగించడం, కళ్ళు మూసుకుని కసక్కున పడడం, అది మన టైప్.
ఆడు కసక్కైపోతే మనకేమొచ్చింది మట్టి? అయినా మర్డర్ చేయడం పెద్ద గొప్ప అనుకుంటున్నావేంది? క్వార్టర్ మందు పోయించి కోడి పొలావు పెట్టిస్తే ఎవడైనా పులుసు పెడతాడు. సొమ్ము వసూలు చేసినాడా మోగో
ఆడి మొహం చూస్తుంటే పాపం అనిపించట్లా?
పాపవా నీకా?
ఈ సొసైటీ ప్రెసిడెంట్ అయ్యాకే నాకు ఈ మెతక బుద్ధి ఏమో.
సొసైటీ రాగానే పెద్ద మినిస్టర్ అయిపోయాను అనుకుంటున్నావేంది? దాని పవర్ ఎంత, పరపతి ఎంత? నీలాంటోడు పైకెక్కి రావాలంటే, ముఖ్యంగా ఒక లెవెల్లో రావాలంటే పవర్లో ఉండోని పట్టు పది మంది కుర్రోళ్ళను పోగేసి ప్రాక్టీస్ చేయాలి. రోజువారీ కూలీ చేసేవాడికంటే పది మంది చేత పని చేయించేవాడికి ఇలువ ఎక్కువ కదా.
అయితే నేనేం చేస్తే బెటర్ అంటావు?
దూకుడొద్దు, నమ్మకంగా ఉంటే ఎంపీకి లింక్ చేస్తా, ఎఫిషియెంట్ అనిపించుకో ఎంపీటీసీ కావాలి. ఏదో రకంగా రోజు పేపర్లో పేరు వచ్చాడు చూసుకో, ఎమ్మెల్యే సీటుకి బేస్మెంట్ వేసుకో. నీ మీదున్న కేసులు మొత్తం కొట్టేయించుకోవడానికి అది దారి. కత్తి పట్టుకున్నోడు కత్తితో పోవాలనేది పాత మాట, కత్తి పట్టుకున్నోడు ఖద్దరులో పోవాలన్నది ఇయ్యాల్టి మాట. నెత్తుటి మరకలు కడిగేసుకో, నెత్తిన టోపీ పెట్టుకో, సందు చూసుకొని మైకు పట్టుకో, జనం కోసం ప్రాణాలుగా ఇస్తానని సొక్కాదించి చూపించు.